ఎంత అహంకారం ఈయనకి అంటే ఇతన్ని ఇతను ఒక జీసస్ లాగా పరిగణించుకుని జనాలకు చూపిస్తున్నాడు. ముందు నుంచి అదే కదా ఈయన చూపిస్తున్నాడు, నేను ఒక దేవుణ్ణి అని చెప్పేసి నేను ఎవరికి కనిపించను, గుళ్ళో విగ్రహంలా ఉంటాను, నేను బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి పని చేయను, ఈ రకంగానే కదా చూపిస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు క్రాస్ మీద కూడా నడిచాడు అంటే ఏం సెట్ చేసేటప్పుడు తెలీదా అంటే కనీసం వీక్షించారు అది ఎట్లా ఉందో ఏ రకంగా ఉందని. అప్పుడు అప్పుడు ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నా అండి క్రిస్టియన్స్. నేను ఖచ్చితంగా క్రిస్టియన్ సోదరులందరినీ కూడా అడుగుతున్నాను, ఇది నియంత యొక్క పరిపాలన.
ఉమ్.
చూడండి, మిమ్మల్ని కూడా ఆఖరికి మీ మీరు ఎంతో గౌరవించుకుని పూజించుకునే ఒక సింబల్ ని కూడా ఈ రకంగా అవమానిస్తున్నారు. మీరు మెడలో వేసుకున్న దాన్ని రోజు పాస్టర్లు దాంతో మనకి పూజలు ప్రేయర్ చేస్తారు, సారీ ప్రేయర్ చేస్తారు. సో దాన్ని కూడా ఈ రోజు దానిపైన నడుస్తున్నారంటే ఎంత కొవ్వు అహంకారం ఉంటే ఈ రోజు వీళ్ళు ఇలా చేస్తారు. ఆ ఎంత వీళ్ళకి ఏ మతాలని గౌరవించారండి. మొన్న కూడా చూసాము, స్వయంగా గుళ్ళోకి వెళ్ళే అయితే ఆ గుళ్ళోకి వెళ్తే అయిపోయే ప్రోగ్రామ్ కి ఇంటికి ఆవిడ దగ్గర దగ్గర కోటిన్నర వేసి సెట్ వేసి హిందూ మతాన్ని గౌరవపరిచారు.
ఉమ్.
ఆ ప్రాణ ప్రతిష్ఠ లేకుండా విగ్రహానికి పూజలు ఏమిటి? ఆ చాలా దారుణం అండి ఇది. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేది కాదు, ఏ మతం పైన ఆయనకి గౌరవం లేదు, ఏ మతం పైన ఆయనకి విశ్వాసం లేదు.
గుర్తు
ఉమ్.
ఈ రోజు ఏదైనా సరే ఎలాగోలాగా మనం సామధాన భేద దండోపాయాలు అంటారు కదండి, అవన్నీ ఉపయోగించేసి అయితే మర్డర్లు చేసేసి లేకపోతే అరాచకాలు చేసేసి గెలవాలి. ఈ రోజు వాలంటీర్ వాలంటీర్ అని అంతగించుకుంటున్నారు కదండి. మరి వాలంటీర్ సిస్టమ్ దేనికి పెట్టుకున్నారు?
ఉమ్.
ఈ రోజు ఇదే సభలో ఆయన చెప్పాడు, వాలంటీర్లు అంతా మన వాళ్ళే, ycp వాళ్ళే అని చెప్తున్నాడు. ఆయనే ఓపెన్ గా చెప్తున్నాడు ముఖ్యమంత్రి. అంటే ఏంటి, నా సైన్యాన్ని వాలంటీర్ గా పెట్టాను, వాళ్ళ ఇళ్ళకి యాభై ఏళ్ళకి ఒకరిని కాపలా పెట్టాను, ఆ యాభై ఏళ్ళ ఓట్లన్నీ కూడా ఈ రోజు నాకు తీసుకురావాలి అనే కదా ఇప్పుడు ఈయన చెప్తున్నాడు.
ఉమ్.
తీసుకొచ్చేదాన్ని తీసుకొచ్చే విధంగా నేను ప్లాన్ చేశానని ఆయన ఓపెన్ గా చెప్పాడండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ వాలంటీర్లు చేసే అరాచకాలన్నింటికి, ఈ వాలంటీర్లు చేసిన అన్యాయాన్ని అవినీతి అన్నిటికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కదా బాధ్యుడు.
ఉమ్.
ఆ రకంగా అయితే ముందు జగన్మోహన్ రెడ్డి అనాలి ఆ రకంగా అయితే.
ఓకే ఓకే అండి, ఓకే రైట్ అండి. కీర్తన్ గారు మీరేం చెప్తారండి ఫైనల్గా?
ఉగాది టైంలో కూడా సెట్ వేశారు మేడం, దానికి కూడా ఫైవ్ క్రోర్స్ ఖర్చు అయింది. సొంత భార్యను గుడికి తీసుకురాలేకపోతే ఇంకా రాష్ట్రంలో మహిళలకి ఈయనేం భద్రత కల్పిస్తాడు?
ఓ
అంటే వాళ్ళ భార్యను బయట తీసుకుని వస్తే భయమా? వాళ్ళ భార్య భద్రత కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తారా? అన్ని మతాలు సమాన సమానం అని చెప్పి ఓట్లు అడుగుతావు, హిందూ దేవాలయాలకు మాత్రం ఇన్ని రోజులు గత ఐదేళ్లుగా ఏ రోజు మా టీటీడీ ధార్మిక సంస్థ ఉంటుంది తిరుమలలో, ఒక్కసారన్నా పట్టు వస్త్రాలు తీసుకో భార్యతో సమేతంగా వచ్చి ఇస్తాడేమో అని చూస్తాం మేడం.
ఉమ్.
ఇంతవరకు ఐదు సార్లు ఎక్కడ భార్యతో రాలేదు.
ఉమ్.
అదే చర్చ్లకో లేకుంటే ఇంకొక చోటికో కలిసి వెళ్తున్నారు కదా.
ఉమ్.
ప్రతి ఒక్క దానికి ఒకటే నాకు మన మతాన్ని మనం ప్రేమించాలి, ఇతర మతాన్ని గౌరవించాలి. అదే పొలిటీషియన్స్ కి అయితే అన్ని మతాలు సమానం అనే మాట ఉండాలి.
ఎస్ ఎస్ అవునండి.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య కోసం ఐదు ఐదు కోట్లు ఖర్చు పెట్టి సెట్ అయిపోతున్నారు. సెట్ అయిపోయి స్వామివారి ముందు కుర్చీ వేసుకుని కూర్చుంటున్నారు. ఇది ఎక్కడ నీతి నిజాయితీగా చేసే పనులు అంటారు? ఈ రోజు క్రైస్తవ మతాన్ని మీరు గౌరవిస్తారంటూ ఆ శిలువ మీదనే మీరు నడుస్తూ ఆ సభ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ ఎక్కడ కులాల పేరు వాడుకొని ఎదుగుతున్నారు తప్ప కులాలకు న్యాయం చేయాలి, కులాలకు గౌరవించాలన్న ఇంటెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదనిపిస్తుంది.
ఓకే, అంటే ఐదు కోట్ల సెట్ అంటున్నారు, దా దేనికి సంబంధించండి అది?
ఉగాది టైంలో మేడం భారతి గారు గుళ్ళకి రారు కాబట్టి ఆమె కోసం సెట్ వేయించారు ఉగాది.
ఓకే, ఎక్కడండి? తిరుమలలోనా? తిరుపతిలోనా?
దానికి చెప్పారు అక్షరాలు ఐదు కోట్లు ఖర్చు అయింది ఆ రోజు ఆ సెట్ అని చెప్పారు మాకందరికి.
Okay okay
లేదండి, తాడేపల్లి ప్యాలెస్ లోనే ఉగాది రోజున తిరుమల సెటప్ వేశారు, మొత్తం అంతా కూడా అక్కడ సెట్ చేశారు అనమాట.
okay
అక్కడే విని ఆయన పంచాంగం వినారు, అక్కడే ఆయన ఆత్మలతో మాట్లాడాడు, పక్కనే కూర్చున్న ఆత్మలతో కూడా మాట్లాడాడు. అవన్నీ మీరు చూడాలి కదా మేడం.
ఓకే రైట్ అండి,
అంటే ఆయన ఆత్మలతో మాట్లాడే ఇది ఉంది కదా, ఆయనకు అలవాటు ఉంది కదా, పక్కనే కూర్చుని ఆత్మలతో.
రైట్ అండి, రైట్ రైట్ అండి. Thank you very much Keerthana గారు, thank you very much Anush గారు, thank you very much Sheikh Khader Basha గారు, thank you very much Mannadi Babji గారు, thank you very much అండి రాజీవ్ రెడ్డి గారు మరి పాల్గొ చర్చలో పాల్గొన్నందుకు. మరి ఏ